ఈరోజు ఫాదర్స్ డే నాడు నువ్వు నేర్చుకోవాల్సింది, నిన్ను కన్న తల్లిదండ్రిని నువ్వు ప్రేమించి వారి మాటకు లోబడి వారు చెప్పింది చెప్పినట్లుగా చేస్తూ ఉన్నావా, లేదంటే వారికి ఆయాసకరంగా మార్చబడి వారిని దుఃఖపెట్టే కుమారునిగా కుమార్తెగా ఉన్నావా? తల్లిదండ్రిని శపించే తరులు కూడా ఈ అంత్య దినాల్లో వస్తాయి, వాళ్ళ కళ్ళు నెత్తి మీదకి ఎక్కుతాయని కూడా బైబిల్ చెప్తుంది. సామెతలో ఉన్నది ఆ మాట. తల్లిదండ్రులు దూషించేవారు శపించేవారు కూడా బయలుదేరతారట. నిన్ను కన్న తల్లిదండ్రిని నీకు నోటికి వచ్చినట్టుగా నీ నోటికి ఎంత వస్తే అంత, వాళ్ళ ఏజ్ వాళ్ళ వయసు వాళ్ళకి ఏమాత్రం గౌరవించకుండా నీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే ఎంత భయంకరం అసలు. ఏ చిన్నపిల్లలు అనుకుంటారా? కన్న తల్లిదండ్రి అంటే ఎంత గౌరవప్రదంగా బ్రతకాలి. వారు నీకు జన్మించినటువంటి తల్లిదండ్రి అనేటువంటి ఇంగిత జ్ఞానంతో జీవించాలి కదా. నీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే, తండ్రిని గౌరవించకుండా తండ్రిని నువ్వు కించపరిచినట్టు మాట్లాడితే జరిగేది ఏమిటంటే రేపు నీ పిల్లలు కూడా నిన్ను అలాగే తిడతారు. వివాహమైన వారైతే దానిని, వివాహం కాని పిల్లలైతే తల్లిదండ్రిని గౌరవించాలి, ఘనపరచాలి. బైబిల్ చెప్తుంది, నా సొంత మాటలు కాదు, నా సొంత మాటలు కాదు. ఈరోజు ఎంతమంది తల్లిదండ్రిని ప్రేమించి గౌరవించే వారు ఉన్నారు? తల్లిదండ్రి కన్న తల్లిదండ్రి నోట్లకి వెళ్ళి దూషించే వాళ్ళట వాళ్ళ కళ్ళు నెత్తి మీద ఉంటాయట. కళ్ళు నెత్తి మీదకి వచ్చినాయి అంటారుగా కొంతమంది లోకంలో అంటారుగా, అని కళ్ళు ఎక్కడ ఆడుతున్నాయి అంటారు? నెత్తి మీద ఆడుతున్నాయి అంటారు. కన్న తల్లిదండ్రులు ఎప్పుడు మన నోటితో మనము దూషించకూడదు, వారిని దుఃఖ పెట్టే వారికి ఉండకూడదు. నీ క్యారెక్టర్ వారిని దుఃఖం, నిన్ను కన్నదాన్ని బట్టి నీ పిల్లలు నిన్ను కన్నదాన్ని బట్టి నీ తల్లిదండ్రులు నిన్ను బట్టి సంతోషిస్తుండ్రా. నా బిడ్డ నా కొడుకు నా మాటిని వినే విధేయతలు చూపెట్టి వారు నా మాట చక్కగా లోబడి వారు శిరస్సు వంచి చక్కగా నడిపించబడుతున్నారు. నాకు ఇంత మంచి పిల్లలు నా దేవుడిచ్చాడని నీ తల్లిదండ్రి సంతోషపడేటట్లుగా నీ జీవితము బ్రతుకుతున్నావా, లేదంటే నీ తల్లిదండ్రి దుఃఖ పెట్టేటువంటి వ్యక్తిగా నువ్వు జీవిస్తున్నావా? ఒకసారి ఈ రోజు నేనే నీవే క్వశ్చన్ చేసుకోవాలి.